అనకాపల్లి జిల్లా పరవాడ మండలం ధర్మరాయుడుపేట గ్రామంలో వసంత నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఉగాది నుండి నవమి వరకు శ్రీరామనవమి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ వసంత నవరాత్రుల ప్రక్రియ సుమారుగా 150 ఏళ్లుగా జరుగుతున్నట్లు గ్రామ పెద్దలు తెలియజేయడం జరిగింది. ఈ 9 రోజుల్లో రామాయణ కథను వివిధ ఘట్టాలుగా ప్రదర్శించడం జరుగుతుందని, 9వ రోజు శ్రీరాముల వారి కళ్యాణం, అదే రోజు సాయంత్రం సీతమ్మ వారి అగ్నిప్రవేశ కార్యక్రమం జరుగుతున్నట్లు తెలియజేశారు. హనుమంతుడు రామలక్ష్మణులు తీసుకెళ్లి సుగ్రీవుడికి పరిచయం చేసి అగ్నిసాక్షిగా మైత్రిని చేకూర్చి వాలిని సంహరిస్తానని వాగ్దానం తీసుకోవటం, సీతమ్మ వారి అన్వేషణలో నావంతుగా కృషి చేస్తానని పంపానది తీరాన వాగ్దానం తీసుకుంటారు. వాలి సంహరణ జరిగి కిష్కింధ రాజ్యానికి సుగ్రీవుని పట్టాభిషేకం జరిగింది. సుగ్రీవుడు అనుకున్న మాట ప్రకారం సీత జాడ విషయంలో దక్షిణ దిక్కుగా అంగదుని నేతృత్వంలో ఆంజనేయ స్వామి, జాంబవంతుడు, నలుడు, నిలుడు వంటి వానర యోధులను పంపించడం జరిగింది. హనుమంతునిపై పూర్తి విశ్వాసంతో రాముడు తన అంగుళికాన్ని తీసుకుని లంకలో ప్రవేశించి సీత జాడ తెలుసుకోవటం జరుగుతుందని, అనంతరం లంక నగరాన్ని దహనం చేసి ఘట్టం జరిగిందని అన్నారు.
అనకాపల్లి జిల్లా పరవాడ మండలం ధర్మారాయుడుపేట గ్రామం. ఈ వసంత నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఉగాది నుంచి నవమి వరకు ఈ 9 రోజుల పాటు శ్రీరామనవమి ఉత్సవాలు ఘనంగా ఇక్కడ నిర్వహిస్తుంటాము. ఇది ఇంచుమించుగా 150-200 సంవత్సరాలు అయి ఉంటుందని చెప్పేసి పెద్దలు చెప్తున్నారు. అయితే దీన్ని మా గ్రామంలో ప్రారంభించిన మహానుభావులు మేడపాటి రమణయ్య పంతులు గారు అని చెప్పేసి కర్ణం తాతయ్య గారు అని అంటారు. వారు మొట్టమొదటి తీసుకొచ్చి ప్రారంభించారట. వారి తర్వాత చేబోలు రామం గారు, చేబోలు సత్యనారాయణ గారు కొద్ది కాలం నడిపించారు. తర్వాత మోటూరు సత్యనారాయణ మాషారు, అలాగే ఎర్ర సత్య మాషారు, నల్ల సత్య మాషారు అని చెప్పేసి ఇద్దరు కూడా మోటూరు సత్యనారాయణ మాషారు, కనకారావు గారు, మోటూరు కనకారావు గారు వీళ్ళు నడిపించారు. ఇప్పుడు ప్రస్తుతము మా తరం నడుస్తుంది. ఈ విధంగా 3-4 తరాల నుంచి కూడా ఈ ఆచారం అనేది కొనసాగుతూ వస్తుంది. ఈ 9 రోజుల పాటు కూడా రామాయణం మొత్తాన్ని ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఘట్టం రూపంలో ప్రదర్శించడం జరుగుతుంది. వెనకాతల కథను చెప్పడం కూడా జరుగుతుంది. గ్రామస్తులు అలాగే చుట్టుపక్కల ఉన్న భక్తులందరూ కూడా ప్రతిరోజు ఇక్కడ హాజరయ్యి ఎంతో ఆనందోత్సాహాలతో ఈ 9 రోజులు ఇక్కడ వాతావరణం నెలకొని ఉంటుంది. ఈ రోజున ఆరవ రోజున ఏంటంటే హనుమంతుడు రామలక్ష్మణుని తీసుకుని వెళ్ళి సుగ్రీవుడికి పరిచయం చేసి అగ్నిసాక్షిగా వాళ్ళిద్దరికీ మైత్రి చేకూరుస్తాడు. మైత్రి చేకూర్చే ఘట్టము. ఆ విధంగా ఇద్దరు ఒకరికొకరు వాగ్దానం చేసుకొని వాలిని సంహరిస్తానని చెప్పేసి రాముడు వారు వాగ్దానం చేయడము, అలాగే సీతమ్మ వారిని అన్వేషించడానికి నేను కృషి చేస్తానని చెప్పేసి సుగ్రీవుడు వాగ్దానం చేయడం, ఈ విధంగా వాళ్ళిద్దరు కూడా పంపా నది తీరాన ఈ విధంగా ఇద్దరు పరస్పరం వాగ్దానం చేసుకుంటారు. దానిలో భాగంగా వాలి సంహరణ జరిగింది. కిష్కింధ పట్టణానికి సుగ్రీవుణ్ణి రాజుగా చేశారు. తర్వాత సుగ్రీవుడు తన యొక్క వానర సైన్యాన్ని అందరినీ కూడా పిలిపించి నేల నలుచెరుగులా వెతికించడానికి వానర సైన్యాన్ని పంపిస్తారు. దాంట్లో ముఖ్యంగా దక్షిణ దిక్కువైపు అంగదుడి యొక్క నేతృత్వంలో ఆంజనేయ స్వామి, జాంబవంతుడు, నలుడు, నీలుడు మొదలైనటువంటి వానర యోధులందరినీ కూడా దక్షిణ దిక్కు వైపు పంపిస్తారు. హనుమంతుడి మీద పూర్తి విశ్వాసంతో రాముల వారు తన యొక్క అంగుళీకాన్ని హనుమంతుడికి ఇవ్వడము, ఆ విధంగా వాళ్ళు వెళ్ళి దక్షిణ దిక్కు నుంచి లంకా నగరానికి వెళ్ళినప్పుడు హనుమంతుడేమో ఆ లంకని, ఆ సముద్రాన్ని లంఘించి లంకలో ప్రవేశించి సీతమ్మ వారి యొక్క జాడ తెలుసుకొని అమ్మవారికి అంగుళీకాన్ని ఇచ్చి ఆ చూడామణిని ఆవిడ దగ్గర తీసుకొని తిరుగు ప్రయాణంలో ఆ లంకా నగరాన్ని అంతని కూడా ఇంద్రజిత్తు యొక్క బ్రహ్మాస్త్రం చేత ఆయన దొరకడం, లంకా నగరాన్ని అంతని తోకకి నిప్పు పెట్టిన తర్వాత లంకా నగరాన్ని అంతని కూడా తగలపెట్టడం ఎంత ఘట్టం ఈ రోజున జరిగింది. ఆ తర్వాత తిరిగి వచ్చి రేపు రాములు వారికి ఆ చూడామణిని ఇస్తారు. రేపేమో వారధి నిర్మాణం చేసి ఈ వానర సైన్యం అంతగా రాముల వారితో పాటుగా లంకలోకి ప్రవేశించడము, రామరావణ యుద్ధం అనేది రేపు జరుగుతుంది. అలాగే ఎల్లుండు రాముల వారి కళ్యాణం ఘనంగా నిర్వహిస్తాము. ఎల్లుండి సాయంకాలము విశేషమైనటువంటి కార్యక్రమం సీతమ్మవారు అగ్ని ప్రవేశం. అది కూడా ఈ చుట్టుపక్కల ఎక్కడ ఉండదు. మా గ్రామంలో ప్రత్యేకించి సీతమ్మవారు అగ్ని ప్రవేశం చేసేటువంటి కార్యక్రమం కూడా నవమి రోజు సాయంకాలం ఉంటుందన్నమాట.
రావాడ పంచాయతీ ధర్మారాయుడుపేట గ్రామం నుంచి మా పెద్దల తరపున, అలాగే ఈ రామాయణం ఘట్టాల్లో పాల్గొన్నటువంటి ఈ వేషాలు వేసి మాకు సహకరించినటువంటి ఈ పెద్దలు, వారి యొక్క తల్లిదండ్రులు అందరి తరపున మీ మీడియా మిత్రులకి మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇదివరకు మా పెద్దలు చెప్పి ఉన్నారు, ఇది ఈరోజు ఏదో మేమేదో చేసింది అయితే కాదు. 150-200 సంవత్సరాల నుంచి మేము ఇది చేస్తూనే ఉన్నాం మా పెద్దల నుంచి. అలాగే ఈరోజు కూడా మేము ఆనవాయితీగా తీసుకొని ఒక కష్టం అయినప్పటికీ కూడా మా పెద్దల సహకారంతో, అలాగే ఈ వేషాలు కూడా అందరూ సహకరిస్తున్నారు కాబట్టి మేము ఈ 9 రోజులు ఘట్టాలు కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. అయితే మా గ్రామంలో ప్రత్యేకత ఏంటంటే ప్రత్యక్షంగా వేషాలు వేస్తూ అలాగే రామాయణాన్ని సంక్షిప్తంగా ఈ కథ రూపంలో చెప్పుకోవడం అన్నది ఈ ధర్మారాయుడుపేట గ్రామంలో జరుగుతున్నటువంటి విశేషం.
అలాగే ఈ 9 రోజులు పూర్తయిన తర్వాత, 9 ఘట్టాలు పూర్తయిన తర్వాత చివరి రోజున అయినటువంటి శ్రీరామనవమి రోజున సీతా కళ్యాణం ఏదైతే లోక కళ్యాణార్థం సీతా కళ్యాణం అన్నది ప్రతి గ్రామంలో చేస్తూ ఉంటారు. కానీ మా దగ్గర ప్రత్యేకత ఏంటంటే ఈ సీతారామ కళ్యాణం చేస్తూ అదే రోజు సాయంత్రం సీత అగ్ని ప్రవేశం కూడా ప్రత్యక్షంగా జరుగుతుంది. అంటే ఏదో అనుకోవచ్చు అగ్ని అనేటప్పటికి ఏదో చెప్తున్నారు అని చెప్పేసి, ఆ రోజు కూడా ఈ ప్రత్యక్షంగా జరుగుతుంది. ఇప్పుడు ఏదైతే అక్కడ లంకాదహనం జరిగిన కార్యక్రమం ఉందో అక్కడే ఈ సీత అగ్ని ప్రవేశం కూడా జరుగుతుంది. ఆ రోజు కూడా మరి మీ మీడియా మిత్రులు వస్తారని చెప్పేసి ముందుగా మా రామారావు గారు చెప్పడం జరిగింది. మరి ఈ మీడియా మిత్రులు తీసుకురావడానికి ప్రధానమైనటువంటి కారణం ఈ కోన రామారావు గారు అయినటువంటి ఆయనకి, అలాగే మా కమిటీ తరపున, మా పెద్దల తరపున, మరి ఆయన కూడా మా గ్రామస్తుడే, మరి మాకు కూడా ఆయన ఒక మార్గదర్శకుడే కాబట్టి మా అందరి తరపునే ఆయన కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఇప్పటికీ మాకు అందరూ కూడా ఈ 7 రోజుల కార్యక్రమాలు కూడా సహకరించినటువంటి పెద్దలకి, ఇంకా ఒక్కరోజు అయితే మిగిలింది. రేపటి ఘట్టాలు ఈ రామరావణ యుద్ధం మొదలవుతుంది. దాంట్లో ప్రధానమైనటువంటి ఘట్టం లక్ష్మణుడు మూర్ఛ, తర్వాత రావణుడితో యుద్ధం జరగడం, మూర్ఛ, తదనంతరం హనుమంతుడు సంజీవని పర్వతం తీసుకొచ్చి లక్ష్మణుడు బ్రతికించడం, తర్వాత రావణాసురుడితో యుద్ధం జరగడం, రాముల వారు రావణుడిని సంహరించడం, విభీషణుడికి పట్టాభిషేకం చేయడం, సీతాదేవిని తీసుకొచ్చి ఇక్కడ అగ్నిసాక్షిగా ఆయన ఈ ప్రజల సమక్షంలో సీతాదేవి తాలూకా ప్రాతివ్రత్యాన్ని నిరూపించడం అన్నది ఇక్కడ ధర్మారెడ్డిపేట గ్రామంలో కూడా కళ్యాణం అయిన తదనంతరం ఆ రోజు సాయంత్రం జరుగుతుంది. కాబట్టి మరి అందరూ ఇప్పటి వరకు సహకరిస్తున్నారు. అలాగే ఆ రోజు కూడా మీడియా మిత్రులు వచ్చి సహకరిస్తారని చెప్పేసి మీ అందరికీ మరొకసారి మా గ్రామం తరపు నుంచి నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.